Hi friends, welcome to our channel. Meena బంగారాన్ని దొంగతనం చేసి వాటి ప్లేస్లో రోళ్లు గోల్డ్ నగలు పెట్టింది ప్రభావతి అలానే మనోజ్ అనే నిజాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టడంతో సత్యం ఇద్దరి చంపలు పగలకొట్టి ఊహించని కఠినమైన నిర్ణయం అయితే తీసుకొని వాళ్ళను శిక్షించబోతున్నాడు. మరి ఇంతకీ ప్రభావతి వాళ్ళు చేసింది సాక్ష్యాలతో సహా మన బాలు మీనా వాళ్ళు ఎలా బయట పెట్టారు, తర్వాత వీళ్ళకి వేసిన శిక్ష ఏంటి అనేది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. మొత్తానికి మన బాలు మీనా ఏదో రకంగా ఎక్కడో ఒక చోటైనా సరే వీళ్ళిద్దరి మోసం బయటపడుతుందని ఎన్ని దారుల్లో ఉన్నాయో అన్ని దారులకు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఆ కోణంలోనే మీనాక్షి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తారు కదా. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత తను నిజం చెప్పేసే టయానికి ప్రభావతి వచ్చి అంతా చెడగొట్టేస్తుంది. ఛా, కామాక్షి పిన్ని నిజం చెప్పేస్తుంది అనుకున్నాం, ఈ లోపల అనవసరంగా అత్తయ్య గారు వచ్చేశారు అని బాలు మీనా డిసప్పాయింట్ అయిపోతారు. ఇక వెంటనే రాజేష్ కాల్ చేసి నేను బీరువా కొనుక్కోవాలనుకుంటున్నాను, కొంచెం తోడురారా అని అనటంతో సరే వెళ్ళండి, నేను ఇక్కడి నుంచి ఇల్లు దగ్గరే కదా, నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పేసి మీనా అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక బాలు అలానే రాజేష్ ఇద్దరు కూడా ఫర్నిచర్లో 50% డిస్కౌంట్లు పెట్టడంతో అక్కడికే వెళ్తారు. నిజంగా రా, మీ మనోజ్ గారి షాప్లో ఏమున్నాయిరా, వాటితో కంపారిజన్ చేస్తే ఈ షాపులో ఆఫర్స్ కానీ ఐటమ్స్ కానీ చాలా బాగున్నాయి అని చెప్పేసేసి బీరువా సెలెక్ట్ చేసుకుంటూ చాలా బాగున్నాయని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఇక అక్కడ ఒక అతను కూడా కనిపించడంతో బాబాయ్ నువ్వా, ఏంటి ఈరోజు స్టేషన్కి వెళ్ళలేదా అని చెప్పేసి అనగానే, లేదు బాలు, ఎంత నేను పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నా మావిడ కూడా ఇలాంటివన్నీ కొనాలని గోల పెడుతుంది కదా, ఇక్కడ 50% ఆఫర్లో ఉన్నాయంట, అందుకోసమే నేను కూడా సెలవు పెట్టి మరీ ఇక మీ పిన్నిని తీసుకుని ఇక్కడికి వచ్చాను అని అక్కడ వర్క్ చేస్తున్న ఒక కానిస్టేబుల్ బాలుకు తెలియటంతో మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే అవునవునులే, ఇక మీ అన్నయ్య ఫర్నిచర్ షాప్ పెట్టాడు, మోసపోయాడు కదా, నువ్వు కూడా ఈ షాప్లోనే కొనుక్కుంటున్నావంటే మీ అన్నయ్య 4 లక్షలకు మోసపోవటం కాదు, ఈసారి ఏకంగా షాపు మొత్తం తీసేసినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు అని అనగానే, ఏంటి బాబాయ్ మనోజ్ 4 లక్షలు మోసపోవడం ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు బాబాయ్ అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. అదేంటి బాలు, మీ మనోజ్ పోలీస్ స్టేషన్కి వచ్చి తనని 4 లక్షలకి మోసం చేశారు కాంట్రాక్టర్లు అన్న విషయం నీకు తెలియకపోవడం ఏంటి అని అనగానే, అవునా ఇదంతా ఎప్పుడు జరిగింది అని అనగానే, సరే అయితే ఇదంతా నీకు తెలియాలి అంటే అసలు మనోజ్ ఏం చేశాడో నీకు తెలియాలి కదా, ఒక్క 5 నిమిషాలు ఈ లోపల మీ ఫ్రెండ్ బీరువాని బిల్లింగ్ ఏం చేసుకో, నేను కూడా ఇవన్నీ బిల్లింగ్ ఏం చేసుకుంటాను, సాక్ష్యాలతో సహా నీకు నిరూపిస్తాను అని చెప్పేసి తన పోలీస్ స్టేషన్కి కాల్ చేసి మనోజ్ వచ్చిన డేట్ని చెప్పి ఆ రోజు మనోజ్ మాట్లాడిన వీడియో క్లిప్ మొత్తం కూడా తనకు షేర్ చేయమని చెప్పడంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ తన కానిస్టేబుల్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేస్తారు. ఇక అంతా కొనేసుకున్న తర్వాత వీడియో చూపించడంతో, సార్ మా ఇంట్లో వాళ్లకు 4 లక్షలు అమ్మితే 1,00,000 రూపాయలు లాభం వచ్చింది అని అందరికీ చెప్పుకున్నాను సార్. కానీ ఇప్పుడు నాకు 4 లక్షల రూపాయలు లాస్ వచ్చింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే నేను మోసపోయానని చెప్తున్నారేంటి సార్ అని చెప్పేసి మనోజ్ అన్న వీడియో మొత్తం కూడా క్లారిటీగా కనిపిస్తుంది. ఇప్పుడు అర్థమైంది, వాడు ఆ 4 లక్షలు కవర్ చేయడం కోసం నా భార్య మీనా బంగారాన్ని వాడు పూర్తిగా అమ్మేశాడు. వాడి చేతికి బంగారం రావటానికి మా ప్రభావతి ఇక మోసావతినే కారణం. ఆ మోసావతిని ఈ మనోజ్ గడి సంగతి చెప్తాను అని చెప్పేసేసి, thank you బాబాయ్, thank you so much అని చెప్పేసి, ఒరే రాజేష్ నువ్వు బీరువా కొనుక్కోపోతే ఈరోజు నాకు ఇంత పెద్ద నిజం తెలిసేదే కాదురా అని చెప్పేసేసి ఇక మన బాలు ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళంగానే ఆ పాటికి ఇంట్లో అందరూ ఉంటారు కదా, ఇక వెంటనే తలుపులు మొత్తం కూడా లాక్ చేసేయటంతో, ఏంటండి మీరు మీ ఫ్రెండ్కి బీరువా కొనడానికి వెళ్ళారు కదా, ఆ పని అయిపోయిందా అని చెప్పేసి మీనా అడగంగానే, ఆ పనికి వెళ్తేనే మన బంగారాన్ని ఎవడు దొంగతనం చేశాడా, ఎవడు వాటిని అమ్మేసేసి గిల్టు నగలుగా మార్చారా, అన్ని నిజాలు బయటపడ్డాయి మీనా అని చెప్పేసి అనంగానే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని అనంగానే, అవునవును మొత్తం అన్ని నిజాలు బయటపడతాయి. ఏరా ఏరా నువ్వు ఇంతకాలం ఏదో చేస్తున్నావు అనుకున్నాను, కానీ చివరాఖరికి నా భార్య బంగారం పెట్టి నువ్వు ఏం సాధిద్దామనుకున్నావురా అని అనగానే, ఒరే బాలు మాటలు మంచిగా రై రా, నువ్వు నీ భార్య బంగారం నేనెందుకు తీసుకుంటాను అని అనగానే, నానా అసలు వీడేం చేశాడో తెలుసా, వీడు వ్యాపారంలో 4 లక్షలు మోసపోయాడు. ఆ 4 లక్షలు మోసపోయి మన దగ్గర 1,00,000 రూపాయలు లాభం వచ్చిందని చెప్పేసేసి వీడు ఓకే డప్పు కొట్టుకుంటే ఇక అందరం నిజం అనుకున్నాం. కానీ వాడు ఆ 4 లక్షలు తిప్పి పెట్టడానికి నా భార్య నగలు అమ్ముకుని సిగ్గులేని వెధవ వీడు అని చెప్పేసి అనగానే, అబద్ధం అబద్ధం అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే ఈ వీడియో చూడండి అని చెప్పేసి బాలు అయితే వీడియోని చూపించడంతో అర్థం కాని వాళ్ళకి, నిజం తెలియని వాళ్ళకి అందరికీ కూడా క్లారిటీగా అయితే ఇన్ఫర్మేషన్ చక్కగా తెలిసిపోవటంతో ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇంకేముంది, ప్రభావతి అయితే దొరికిపోయా, నేను అడ్డంగా బుక్ అయిపోయాను అని చెప్పేసి ఒకటే భయపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన తర్వాత సత్యానికి అయితే విపరీతమైన కోపం, కట్టలు తెంచుకున్న కోపంతో మనోజ్ చంప పగల కొట్టేసేసి, ఏరా నిజం చెప్పు, ఈ 4 లక్షలు నువ్వు వ్యాపారంలో మళ్ళీ పెట్టడానికే కదా నువ్వు మీనా బంగారాన్ని అమ్మావు, నిజం చెప్పరా, నిజం చెప్పు అని చెప్పేసేసి ఇక మనోజ్ చంప పగల కొడుతూ ఉంటాడు. నాన్న అంటే అది అది నువ్వేంటమ్మా సైలెంట్గా ఉన్నావు, నువ్వేదైనా మాట్లాడమ్మా అని అనగానే, అదేంట్రా మీ నాన్న నిన్ను అడుగుతుంటుంటే నన్ను అడగమని చెప్తావేంటి, నాకేం తెలుసు అని చెప్పి నేనేదైనా చెప్పడానికి, మీ నాన్న అడుగుతుంది నిన్ను, నన్ను అడుగుతావేంటి అని చెప్పేసి ప్రభావతి ఒకటే టెన్షన్ పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన తర్వాత రోహిణికి అర్థమైంది, అత్తయ్య ఈయన ఇంత కంగారు పడుతున్నారు అంటే వీళ్ళిద్దరూ నిజంగానే మీనా నగలు దొంగతనం చేసినట్టున్నారు. కానీ ఇప్పుడు బాలుకి నిజం తెలిస్తే మేము ఈ ఇంట్లో తల ఎత్తుకుని అస్సలు బతకలేం అని చెప్పేసేసి ఇక వెంటనే మన మనోజ్ చెప్తాను నాన్న చెప్తాను అని చెప్పేసి అనుకున్నప్పుడల్లా ఒక్కసారిగా మావయ్య ఆయన 4 లక్షలు మోసపోయిన మాట వాస్తవమే, కానీ ఆ 4 లక్షలు మళ్ళీ వ్యాపారంలో పెట్టడానికి మీనా బంగారాన్ని మా ఆయన ఏమీ ముట్టుకోలేదు అని చెప్పేసి అనగానే, పాలరమ్మ ఈ విషయం నీకు ముందుగా తెలుసా అని అనగానే, తెలుసు బాలు తెలుసు, ఇప్పుడే నేను చెప్తున్నాను, నా భర్తకు మీనా దొంగతనానికి మీనా నగలకు ఎటువంటి సంబంధము లేదు. నా భర్త మోసపోయిన సంగతి తెలిసిందే, కానీ నా ఫ్యామిలీ ఏమైనా తిండికి గతిలేని వాళ్ళు అనుకుంటున్నారా? నా పుట్టిన వాళ్ళు అసలు ఈ బిజినెస్కి నాకు పెట్టుబడి పెట్టింది మా నాన్న. మా నాన్న దగ్గర నుంచి మళ్ళీ నేను 4 లక్షల రూపాయలు తీసుకొని వచ్చి ఇక మనోజ్కి ఇచ్చాను. మనోజ్ మళ్ళీ దాన్ని బిజినెస్లో పెట్టుకున్నాడు. 4 లక్షలు అనేసరికి మీ బంగారం కనిపించకపోయేసరికి మమ్మల్ని అంటారేంటి? నాకు కానీ మనోజ్కి కానీ మాకు అంత అవసరం ఏమీ లేదు, బంగారాన్ని పిచ్చిదని పిచ్చిదని బంగారాందే అని చెప్పేసేసి రోహిణి మొత్తానికి కవర్ చేస్తుంది. అమ్మయ్యా, ఈరోజు రోహిణి కాపాడింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి మనోజ్ అలానే ఇక ప్రభావతి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే పక్కనే ఉన్న మన శృతి అయితే, రోహిణి ఈ విషయం నువ్వు ముందే చెప్పాలి కదా, అయినా బంగారాలు అమ్ముకోవటానికి పుట్టింటి వాళ్ళ గురించి మాట్లాడే అర్హతే నీకు లేనే లేదు అని చెప్పేసేసి శృతి కూడా మధ్యలో ఇంటర్ఫీర్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనోజ్ గురించి పూర్తిగా సేఠ్జీ తన దగ్గర వర్క్ చేస్తున్న ఒక వ్యక్తిని పట్టుకొని కార్లో ఆ ఏరియా మొత్తం తిరుగుతూ ఉంటాడు. సార్ సార్ మీరు అనుకుంటున్న వ్యక్తి ఇతని ఇల్లు ఇదే సార్ అని అనగానే, పదరా బాబు, వీడి గురించి 3 రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తుంటుంటే ఇప్పుడు దొరికాడు, పద పద వెళ్దాం అని చెప్పేసేసి బంగారం నగలు ముందు తాకట్టు పెట్టాలి, తర్వాత కరిగించేయాలి అని ఒక సేఠ్జీ దగ్గరికి వెళ్తాడు కదా. ఆ సేఠ్జీ మనోజ్ ఇల్లుని వెతుక్కుంటూ తిన్నగా ఇంకో వ్యక్తిని తీసుకుని తన దగ్గర వర్క్ చేస్తున్న వ్యక్తిని తీసుకుని తిన్నగా ఇంటికైతే వస్తాడు. ఇక వెంటనే మనోజ్, ఇదేంటిది కరెక్ట్గా ఈయన వచ్చాడేంటి అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఎవరండి మీరు అని అనగానే, నేను మీ అబ్బాయి మనోజ్ గురించి వచ్చాను అని చెప్పేసి అనగానే, మా అబ్బాయితో మీకు పనేంటి అని అనగానే, ఇక వెంటనే ఆయన మా కస్టమర్, ఫర్నిచర్ గురించి మాట్లాడడానికి వచ్చారు, డిస్కౌంట్ గురించే కదా, పదండి బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం అని అనగానే, నోర్మి, నేను నీ దగ్గర ఫర్నిచర్ తీసుకోవడము ఏంటి, నువ్వు నా దగ్గరికి వచ్చి బంగారం తాకట్టు పెట్టాలి అన్నావు, 4 లక్షల రూపాయలు రావు అంటే కరిగిచ్చేసేయండి అన్నావు. అప్పుడు నీకు ఆధారు కార్డు కావాలి, నువ్వు సంతకం పెట్టాలి అని చెప్పాను. ఇప్పుడే వచ్చి ఆధారు కార్డు ఇస్తాను, నాకు డబ్బు అర్జెంట్ అని వెళ్ళిపోయావు. కానీ మాకు లెక్కల్లో ట్యాక్స్ వాళ్ళు ఎవరు అమ్మారు అన్నది మాకు తెలియాల్సి ఉంటుంది. నీకు 3 రోజుల నుంచి వెతుకుతున్నాను, ఫోన్ చేస్తే ఎత్తవు. అందుకోసమే నీ సంతకం నీ ఆధార్ కార్డు కావాలని చెప్పేసేసి ఇక్కడికి తిన్నగా వెతుక్కుంటూ వచ్చాం. మేము లెక్కల్లో నిజాయితీగా ఉంటాం. మా ఎటువంటి ఆఫీసర్స్ వచ్చినా మా లెక్కల్లో ఎటువంటి తారుమారులు ఉండవు. నీవు ఎప్పుడైతే బంగారం మాకు అమ్మేశావో అప్పటి నుంచి మా లెక్కలకి మాకు భయం వేసింది. నువ్వు ఆధారు కార్డు ఇచ్చి మాకు సంతకం పెట్టు అని అనగానే, సార్ మీరు పొరబడినట్టున్నారు సార్, మీ ఇంటికి మా అబ్బాయి రావడం ఏంటి, మీ షాప్కి మా అబ్బాయి రావడం ఏంటి అని చెప్పేసి పక్కనున్న ప్రభావతి కూడా అంటూ ఉంటుంది. ఇక అవసరం దాటిపోతే ఎలాంటి వాళ్ళైనా ఇలానే మాట్లాడతారని మాకు ముందుగానే తెలుసు. ఏరా నువ్వు తీసుకొచ్చినవన్నీ వీళ్ళకి చూపించు అని అనగానే, చూడండి చూడండి, ముందు అతను ఈ బంగారం తీసుకొని వచ్చాడు, వీటిని తాకట్టు పెట్టి 4 లక్షలు ఇమ్మన్నాడు అని చెప్పేసేసి మనోజ్ ఏమైతే మాట్లాడాడో అవన్నీ వినిపిస్తూ ఉంటాయి. వీటికి 4 లక్షలు రావు అని అనగానే, అమ్మేస్తే వస్తాయని అనగానే, సార్ అమ్మేసేయండి, డబ్బులు ఇవ్వండి సార్ అని చెప్పేసి మనోజ్ బంగారం తీసుకుని రావటం అదంతా కూడా క్లారిటీగా వీడియో చూపిస్తాడు. ఇక వెంటనే మనోజ్ ఆధార్ కార్డు తీసుకుని వచ్చి సంతకం పెట్టించకపోతే నువ్వు దొంగ బంగారం అమ్మావు మాకు అని చెప్పేసేసి నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోపెడతాను అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఆధార్ కార్డు మీద సంతకం పెట్టించేసుకుని ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అప్పుడు ఇక మన బాలు వచ్చేసేసి, ఏంటి పాలరమ్మా, నువ్వు ఇందాకేదో చెప్పావే 4 లక్షల రూపాయలు నీ పుట్టింటి నుంచి మలేషియా మేకమావ నుంచి తెప్పించాను అని చెప్పేసేసి, మరి ఇప్పుడేమంటారు? దేవుడు అనేవాడు ఉన్నాడు, మీనా వాళ్ళ పుట్టింటి మీద ఎన్నెన్ని అబండాలు వేశారు, ఇప్పుడేమంటావు? ఒరే సిగ్గులేనోడా, ఇప్పుడు చెప్పరా, నీకు బంగారం నా పెళ్ళందే దొరికిందా నీకు అని చెప్పేసేసి బాలు అడుగుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సత్యం అయితే మొత్తానికి అయితే మనోజ్ చెంప పగలకొట్టి, నిన్ను కాదురా నీ తల్లిని కొడితే నీకు బుద్ధొస్తుంది అని చెప్పేసేసి ప్రభావతి చెంప కూడా పగల కొడతాడు. చూడు, వాడికి బీరువాలో మీనా నగలు తీసుకొని ఇచ్చిందే నువ్వు, నీ అండ చూసుకునేవాడు ఇంత రెచ్చిపోయాడు. ఏ నీ కొడుకు మీద నీకు అంత ప్రేమే ఉంటే నీ మెడలో బంగారం ఉంది కదా, వాటిని అమ్మేసుకొని వాడికి డబ్బు ఇవ్వచ్చు కదా, ఏ అంత పని ఎందుకు చేసుకోలేకపోయావు? మీనా బంగారం ఒకటి నీకు కంటికి పెట్టిన కాటికిలా కనిపించిందా? ఇప్పుడు చెప్తున్నాను విను, ఇక ఈ ఇంట్లో మీ తల్లి కొడుకులు చేస్తున్నది శుద్ధ దండగా. వీడు ఎప్పుడూ కూడా ఇంటికి రూపాయి పనికొచ్చే విలువ పని కూడా చేయలేదు. ఒకసారి నా డబ్బు మొత్తాన్ని కూడా తీసుకొని ఎవరికో ఇచ్చి మోసపోయాడు. ఆ తర్వాత ఇల్లు తాకట్టు పెట్టి వీడి పెళ్ళం మొత్తానికి కూడా పార్లర్ పెట్టింది. ఇప్పుడు నా కోడలు బంగారం అమ్మేసుకొని మరి వీడు ఫర్నిచర్ షాప్ పెట్టుకుంటాడా? వీడు 10 రోజులు టైం ఇచ్చిన తర్వాత కూడా మీనా బంగారం కాబట్టి వాడు ఇవ్వలేడు. కాబట్టి నేనే ఒక నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పేసేసి ఇలా రా అని అనగానే ఏంటండి అని చెప్పేసి అనగానే ఏంటా, ఆ అమ్మవారి ఫోటో దగ్గర పసుపు తాడు ఉంది, ముందు వెళ్ళి ఆ పసుపు తాడు వేసుకొని రా అని అనగానే పసుపు తాడా ఎందుకండి అని అనగానే వేసుకొని రమ్మంటావా లేకపోతే ఇంకొకసారి నా చేతికి పని చెప్పమంటావా అని సత్యం అనగానే మొత్తానికి వేసుకొని అయితే వస్తుంది. ఇక వెంటనే నీ మెడలో ఉన్న బంగారం మొత్తాన్ని తీసుకొని వచ్చి ఆ టేబుల్ మీద పెట్టు అని చెప్పేసి అనగానే మెడలో ఉన్న బంగారం అంతా తీసి టేబుల్ మీద అయితే పెడుతుంది. ఒరే మనోజ్, ఈ బంగారాన్ని మొత్తాన్ని కరిగించేసేసి నువ్వు చక్కగా పిచ్చి వస్తువుల్ని చేయించుకొచ్చావు చూడు, అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు బంగారం వస్తువులు చేయించి నువ్వు మీనాకు ఇచ్చి తీరాల్సిందే అని అనగానే మావయ్య గారు నా బంగారం కోసం అత్తయ్య బంగారం అమ్మటం ఏంటి అని అనగానే ఈ మంచిదనమే పనికిరాదమ్మా, నీ బంగారం వాడు ఇవ్వమంటే వాడి అమ్మ వాడికి సపోర్ట్ చేయదు, వాడు లైట్ తీసుకుంటాడు. అదే ఇక వాళ్ళ అమ్మ బంగారం మొత్తం అమ్మేశామే అనుకో, అప్పుడు వాడికి బుద్ధి వస్తుంది. ఇక ఈ ప్రభావతి పసుపు తాడు వేసుకొని ఈ బస్తీలో తిరగలేదు. ఒకవేళ తిరిగినా తనను తాను చూసుకున్నా తాను చేసిన తప్పు, దొంగతనం చేసి ఇచ్చిన బంగారం ఇక పెద్ద కొడుకుకి ఎప్పుడూ కూడా వెలకేసుకుని రాకూడదు అన్నవి వాడికి తినకి ఇద్దరికీ బుద్ధి రావాలి అంటే ఈ సమస్యకు ఇదే పరిష్కారం అని చెప్పేసేసి ఆ బంగారం మొత్తం వెళ్ళి కరిగించేసేసి ఇలాంటి బంగారం తీసుకుని రా పోరా అని చెప్పేసేసి మనోజ్ని ఉన్ను ఇక బాలుని వాళ్ళని పంపిస్తారు. ఇక వీడు మళ్ళీ మోసం చేసే అవసరం ఉంది అని చెప్పేసేసి ఇక ఇంట్లో ఉన్న శృతి వాళ్ళు కూడా వెళ్ళి ప్రభావతి బంగారం అమ్మేసేసి మీనా బంగారాన్ని అయితే తీసుకొని వస్తారు. అమ్మా మీనా, నువ్వు మెడలో వేసుకుంటావో లోపల పెట్టుకుంటావో అంతా కూడా నీ ఇష్టమే అమ్మా. ఇక నీ బంగారం నీ కొడుకు ఎప్పుడు చేపిస్తాడో అప్పుడే వాడి ఇష్టం కూడా. కాబట్టి నువ్వు నీ కొడుకుకి తిడతావో కొడతావో లేకపోతే ప్రతిరోజు టార్చర్ పెడతావో ఇక నీ ఇష్టం అని చెప్పేసేసి నీ బొడ్డు కొంగున ఉన్న ఆ బీరువా తాళాలు కూడా ఇటివ్వు అని చెప్పేసేసి మీనా చేతుల్లో పెట్టి ఈ రోజు నుంచి కూడా ఈ ఇంటిదంతా చూసుకోవాల్సిన బాధ్యత నీదేనమ్మా మీనా. ఎందుకంటే ఈ రోజు ఈ ఇంట్లో నాకు అన్నది నేనున్నానన్న విషయం కూడా తెలియకోకుండా మీ అత్త ఇంత పని చేసింది అంటే రేపొద్దున్న ఇంకేం చేసినా ఈ ఇల్లు అమ్మేసేసి చివరాఖరికి రోడ్డున పడ్డా కూడా నాకేమీ తెలియదు అంటుంది. కాబట్టి ఈ ఇంటి గురించి ఆలోచించిన నీకే ఈ నగలు ఇవ్వటం కరెక్ట్ అని చెప్పేసి ఈ తాళాల చేతులు నీ చేతిలో పెడుతున్నానని చెప్పేసి సత్యం మీనాకి బంగారం చక్కగా ఇచ్చేసేసి మీనాకి చక్కగా తాళం కూడా ఇస్తారు. ఇంకేముంది, ప్రభావతి అద్దంలో చూసుకున్న అటు ఇటు తిరిగినా తన మెడలో ఉన్న పసుపు తాడే తనకు కనిపిస్తూ ఉంటుంది. ఒరే మనోజ్గా, ఎంత పని చేశావురా అని చెప్పేసేసి తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మనోజ్ పైకి వెళ్తాడు. ఇక రోహిణి ఛీ అని చెప్పి అసహించుకొని, ఇక నువ్వు జీవితంలో మారవు మనోజ్, జీవితంలో మారవు. పోనీలో వెనకేసుకొని వస్తాను అనుకున్నాను, కానీ నీ పాపం పండింది. ఇక నువ్వు షాప్లో కూడా నిద్రపోతున్నావు. అసలు నువ్వు జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావు? ఇక 4 లక్షల రూపాయలు లాస్ అయిపోయావంటే నిన్నేమనాలో నాకు అర్థం కావటం లేదు, ఛీ అని చెప్పేసి రోహిణి కూడా ఇక మన మనోజ్ని అసహించుకుంటుంది. ఛా, ఈ బాలుగాడు మొత్తానికి నన్ను దొరికేటట్టు చేసేశాడు అని చెప్పేసేసి మనోజ్ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా నెక్స్ట్ డే పార్లర్కి వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్ విద్యతో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక నా కొడుకుకి వాడికి ఉన్నతమైన చదువు ఇవ్వాలి అని, వాడికి మంచి మంచి ఆట వస్తువులు, బొమ్మలు, బట్టలు కొనాలి అనుకుంటున్నాను. వాటికి డబ్బులు లేకపోతుంటే ఈ మనోజు 4 లక్షల రూపాయలు నాశనం చేసుకుని వచ్చాడు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసేసి రోహిణి ఫీల్ అయిపోతూ ఉంటుంది. అసలు నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడే ఒక కొడుకున్నాడని నువ్వు చెప్పేస్తే ఏ గోలా ఉండేది కాదు. ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేక మధ్యలో ఉండిపోయావు. నీ కష్టం పగోడికి కూడా రాకూడదు అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక బాలు వచ్చేసేసి వాళ్ళ అమ్మకు పసుపు తాడే మెడలో వేస్తాడు కదా. ఇది ఇలా కంటిన్యూ జరుగుతూ ఉండగా ఒకానొక టైంలో బాలుకి ట్యాక్స్కి బుక్ చేసుకుంటుంది మన మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కల్పన. అయితే ఇక కల్పన కనిపించడంతో బాలు షాక్ అయిపోయి, ఏంటి మేడం ఇంతకాలం ఏమైపోయారు మీరు, మీ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ అయిపోయినాయి అనగానే, లేదు బాలు, నా రిజిస్ట్రేషన్స్ ఎందుకు అవుతాయి, యాక్చువల్గా నిన్ను ఎందుకు బుక్ చేసుకున్నాను అంటే ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఒక చిన్న కంప్లైంట్ మీద సంతకం చేసావు కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకో సంతకం చేయాలి, వెళ్దాం పదా అని అనగానే, ఎందుకు మేడం సంతకం అని చెప్పేసేసి అప్పుడు మొత్తానికి ఆవిడ ద్వారా నిజం తెలుసుకోవటంతో కల్పన 40 లక్షలు బాలుకి ఇచ్చేసింది. ఆ 40 లక్షలతోనే వాళ్ళు బిజినెస్ పెట్టుకున్నారు. కానీ ఇక పాలరమ్మ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన డబ్బు కాదన్న నిజం కూడా మన బాలుకి అయితే తెలిసిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ మన రోహిణి నిజస్వరూపం తెలియబోతుంటో రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇంకా కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి ప్రభావతి పసుపు తాడుతో తిరగటంతో మన మీనా బంగారం మీనా చేతికి వచ్చేయటంతో ఇక మీకు నచ్చినట్లు అయితే ఈ వీడియోని లైక్ చేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel.